ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం లింగంపర్తి గ్రామంలో వైఎస్ఆర్సీపీ ప్రత్తిపాడు నియోజకవర్గ అసెంబ్లీ స్థానానికి పోటీ చేస్తున్న అభ్యర్థి వరుపుల సుబ్బారావు నివాసం వద్ద ఉన్నాం. అయితే ఏలేశ్వరం మండలమే కాకుండా రౌతులపూడి మండలం, ప్రత్తిపాడు మండలం, శంఖవరం మండలం నుంచి కూడా ఈ యొక్క వరుపుల సుబ్బారావు వాళ్ళు ఏదైతే నామినేషన్ ప్రక్రియ మొదలుపెట్టారో దీనికి భారీ ఎత్తున జనం తరలి వచ్చేందుకు 4 మండలాల్లో కూడా వాహనాలు ఏర్పాటు, అలాగే కొంతమందికి ఈ యొక్క ఎండ తీవ్రతను బట్టి బస్సులు ఏర్పాటు చేయడం కూడా జరిగింది. అలాగే కాకుండా స్వచ్ఛందంగా కూడా చాలామంది కార్యకర్తలు ఈ యొక్క నామినేషన్ ప్రక్రియకి వెళ్ళడం జరుగుతుంది. అయితే ఇదే రోజు నామినేషన్ ప్రక్రియ ఒక పక్క అయితే రెండో ప్రక్క మన జిల్లా కాకినాడ జిల్లా కాకినాడ హెడ్ క్వార్టర్గా ఇవాళ జగన్ బస్సు యాత్రలో సభ ఒకటి నిర్వహించడానికి కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి. దీనికి సంబంధించి ఈ యొక్క జగన్ యాత్ర బస్సు యాత్ర కూడా కాకినాడ సభానంతరం అక్కడ నుండి కత్తిపూడి మీదుగా ఆవుకంపాడు వరకు కూడా ఈ యొక్క బస్సు యాత్ర సాగుతుంది. సాయంత్రం 7:30 8 ఆ ప్రాంతాల్లో రావికంపాడు సెంటర్లో ఈ యొక్క సభ కూడా ఏర్పాటు చేయడానికి ముమ్మర ప్రయత్నాలు జరుగుతున్నాయి. దీనికి సంబంధించి ఇవాళ ఏదైతే వరుపుల సుబ్బారావు ఇక్కడ నామినేషన్ ప్రక్రియ మొదలుపెట్టారో దానికి సంబంధించి ఇక్కడ కార్యకర్తలు వాళ్ళు కూడా ఈ యొక్క జనాన్ని మొబిలైజ్ చేసే పనిలో ఉన్నారు. దానికి సంబంధించి ఇక్కడ వైఎస్ఆర్సీపీ మండల ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో సారథి, ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి, వాళ్ళ యొక్క ప్రయత్నాలు ఎంతవరకు వచ్చినాయి, ఎన్ని గంటలకు నామినేషన్ ప్రక్రియ మొదలవుతుంది?
మరి ఈరోజు 19వ తారీఖు ఏప్రిల్ 2024వ తేదీ. మరి ఈవేళ 1:30 ప్రత్తిపాడులో మరి వరుపుల సుబ్బారావు గారు నామినేషన్ వేయబోతున్నారండి శాసనసభ్యుడు కానీ. మరి ఈరోజు ఇప్పుడు బయలుదేరి కార్యకర్తలందరూ కూడా లింగంపర్తి గ్రామం నుంచి ప్రత్తిపాడు వరకు కూడా భారీగా ర్యాలీ ద్వారా వెళ్ళి అక్కడ నామినేషన్ వేయబోతున్నాం.
అంటే తరువాత మీరు ఏదైతే ఈ యొక్క జగన్ యాత్ర ఒకటి ఉంది, బస్సు యాత్ర, దానికి సంబంధించి ఇవాళ టూర్ ప్లానింగ్స్ ఏంటి మీ?
మరి నామినేషన్ కార్యక్రమం అనంతరం కూడా మరి వెళ్ళినటువంటి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులందరూ కూడా మరి కాకినాడలో 4 గంటలకు జరగబోతున్నటువంటి మేము సిద్ధం అనే సభ జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు కాబట్టి మరి అందరూ కూడా కాకినాడ వెళ్ళడానికి అందరూ సిద్ధంగా ఉన్నారు.
అయితే ఇప్పుడు ఈ యొక్క బస్సు యాత్ర కానీ, అలాగే నామినేషన్ ప్రక్రియ కానీ, వరుపుల సుబ్బారావు నామినేషన్ ప్రక్రియ కానీ, దీనికి సంబంధించి జనాన్ని ఎంతవరకు మొబిలైజ్ చేస్తున్నారు?
జనాల్ని మనం మొబిలైజ్ చేయవలసినటువంటి అవసరం లేదండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ 5 సంవత్సరాల పాలనా కాలంలో ఆ రోజు పాదయాత్ర సందర్భంగా ఏవైతే హామీలు ఇచ్చారో ఆ హామీలన్నింటినీ కూడా 99% సక్సెస్ఫుల్గా పూర్తి చేసి మరొక్కసారి తనకు అవకాశం ఇమ్మని ఆయన చెప్పడం జరిగిందండి. ఈ విషయంలో మన నియోజకవర్గంలో ఉన్నటువంటి 136 గ్రామాల్లో గడప గడపకి ప్రచారం కార్యక్రమంలో మేము ప్రజల దగ్గరికి వెళ్తుంటే కూడా ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళీ మాకు సీఎం కావాలనే ఉద్దేశంతో వారందరూ కూడా స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలి, మళ్ళీ మనకి సుపరిపాలన రావాలనే ఉద్దేశంతో ఇవాళ ప్రత్తిపాడు శాసనసభ్యర్థిగా వరుపుల సుబ్బారావు గారి నామినేషన్ కార్యక్రమానికి వారంతా స్వచ్ఛందంగా తరలి వచ్చినటువంటి సంగతి ఇవాళ మీరంతా చూస్తూనే ఉన్నారు. మరికొద్ది గంటల్లో మేమందరం కూడా మరి ప్రత్తిపాడు భారీ ర్యాలీగా మరి నామినేషన్ కార్యక్రమానికి వెళ్ళి అక్కడి నుంచి కాకినాడ జగన్మోహన్ రెడ్డి గారి సిద్ధం మీటింగ్ కూడా వెళ్ళడానికి ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా తరలి వస్తున్నటువంటి సంగతి ఇవాళ మీరందరూ చూస్తూనే ఉన్నారు.
అంటే ఇప్పుడు ఈ నామినేషన్ ప్రక్రియ అది పూర్తయిన తర్వాత ఎన్నికల్లో అంటే మేము బయట తెలుసుకున్న జనవాణిని మీకు తెలియజేస్తున్నాం. ఏంటంటే గెలిచే అవకాశాలు ఉన్నప్పటికీ ఒక 2000, 3000 లేదంటే ఒక 1000 ఓట్ల మెజార్టీతో మాత్రమే గెలుస్తారు. లేదంటే అవతలైనా కూడా యువతలైనా కూడా అలా గెలిచే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ప్రజలు అంటున్నారు. ఎంతవరకు
అదేమి లేదండి, తప్పకుండా వరుపుల సుబ్బారావు 2004 సంవత్సరంలో గెలిచారు, 2014 సంవత్సరంలో గెలిచారు. రేపు 2024 సంవత్సరంలో కూడా 20,000 మెజార్టీతో ఖచ్చితంగా వరుపుల సుబ్బారావు నెగ్గబోతున్నారు. దీనికి కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా 99% ఆయన మేనిఫెస్టోలో ఏదైతే చెప్పారో అవన్నీ కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసిన వల్ల ప్రతి ఇంటికి కూడా లబ్ధి చేకూరడం అనేది జరిగిందండి. మరి అలాగే శాసనసభ్యుడిగా గతంలో వరుపుల సుబ్బారావు 2004 కానివ్వండి, 2014 సంవత్సరంలో కూడా ఆయన ప్రతి గ్రామ గ్రామం కూడా మేము ప్రచారాన్ని తిరుగుతుంటే మరి ఆ రోజు ఆయన చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నీ ప్రజలు ఈవేళ మన్నం చేసుకోవడం అనేది జరుగుతూ ఉంది. ప్రతి గ్రామంలో కూడా డ్రైనేజ్ సౌకర్యం కల్పించడం, రోడ్డు ఫెసిలిటీ చేయడం కానీ, కమ్యూనిటీ హాల్స్ నిర్మాణం కానీ, మరి ఆ రోజు మీరు చేసిన అభివృద్ధి కార్యక్రమాలని ప్రతి ఒక్కరూ కూడా గ్రామం ప్రతి మండలాలు 4 మండలాలు ప్రత్తిపాడు, ఏలేశ్వరం, శంఖవరం, మరి అన్ని గ్రామాల రౌతులపూడి మండలాల్లోని చాలా గ్రామాల్లో కూడా ప్రజలు ఈనాటికి కూడా ఆయన్ని చెప్పుకోవడం అనేది మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆయన నాయకత్వం మీద ప్రజలందరికీ విశ్వాసం ఉంది. రేపు రాబోయే ఎన్నికల్లో 2024 మే 13వ తేదీన జరగబోయే ఎన్నికల్లో కూడా వరుపుల సుబ్బారావు ఖచ్చితంగా 15,000 నుంచి 20,000 ఓట్ల మెజార్టీతో గెలవడం అనేది తథ్యమని నేను భావిస్తున్నానండి.
చూసారు ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం చాలా ధైర్యంగా వరుపుల సుబ్బారావు వైఎస్ఆర్సీపీ పార్టీ నుండి ఖచ్చితంగా 15-20 వేల ఓట్లు మెజార్టీతో గెలుస్తారు. ఇప్పటి వరకు మీరు చెప్పిన అలాగే ప్రజలు అనుకుంటున్నారని చెప్పినవన్నీ కూడా తలకిందులు చేస్తూ మెజార్టీ అయితే మాత్రం ఖచ్చితంగా 15 నుండి 20 వేల ఓట్ల మెజార్టీతో వస్తుందని చెప్పేసి ఇక్కడ శారదబాబు తెలపడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు ఏదైతే జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర, అలాగే మధ్యాహ్నం 1:30కు వరుపుల సుబ్బారావు నామినేషన్ ప్రక్రియ కూడా జరుగుతుంది. నామినేషన్ ప్రక్రియ అనంతరం వీళ్ళంతా కూడా ఈ కార్యకర్తలంతా కూడా బస్సు యాత్రకు వెళ్ళి ఆ జగన్మోహన్ రెడ్డి ఏదైతే కాకినాడ నుంచి మొదలుకొని మన నియోజకవర్గంలో కత్తిపూడి మీదుగా రావికంపాడు చేరుకుని రావికంపాడులో కూడా బస్సు యాత్రకు సంబంధించి అక్కడ సభ పెట్టడం జరుగుతుంది. అనంతరం అక్కడ నుండి ముందుకు జగన్మోహన్ రెడ్డి సాగడం జరుగుతుంది. ఇవాళ ఏదేమైనప్పటికీ రాత్రి 8-9 గంటల వరకు కూడా ఈ యొక్క నియోజకవర్గంలో కాకినాడ మొదలుకొని, కాకినాడ జిల్లాలో కాకినాడ మొదలుకొని ప్రత్తిపాడు నియోజకవర్గం వరకు సాగే ఈ యొక్క బస్సు యాత్రకు ఇంకా ఎవరన్నా రావాలంటే కూడా రావచ్చు. ఆ ఎండ తీవ్రతను దృష్టిలో పెట్టుకుని కూడా జాగ్రత్తలు పాటించాలని చెప్పేసి ఇక్కడ కార్యకర్తలు చెప్పడం జరుగుతుంది. అయితే ఇప్పటికే 4 మండలాల్లో కూడా భారీ ఎత్తున జన సమీకరణలు అయితే జరిగినాయి. చాలామంది స్వచ్ఛందంగానే వస్తున్నారని చెప్పేసి వీళ్ళు తెలపడం జరిగింది. Thank you very much. Cameraman వాసుతో అధికార న్యూస్.